Welcome to HarshithInstitute. రెగ్యులర్గా మనం ఏ విధంగా అయితే కరెంట్ ఈవెంట్స్ అని డిస్కస్ చేస్తున్నామో అదేవిధంగా ఈరోజు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఒక రెండు ఈవెంట్స్ గురించి డిస్కస్ చేద్దాం. వాటిలో మొదటిది టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్కు అవార్డు రావడం అనేది ఒకటి డిస్కస్ చేద్దాం. రెండవది మనకి ఇటీవల కాలంలో అమెరికా యొక్క అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ భారత్కి ఇచ్చినటువంటి welcome to HarshithInstitute ఒక మంచి నోటిఫికేషన్తో ఒక మంచి విషయంతో మేము ముందుకు రావడం అనేది జరిగింది. యాక్చువల్గా మన స్టూడెంట్స్ మరియు బయట స్టూడెంట్స్ చాలామంది ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ కంప్లీట్ చేసుకుని ఈవెంట్స్ కూడా కంప్లీట్ చేసుకుని ఇప్పుడు మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారు. ఆ మెయిన్స్ ప్రిపేర్ అయినటువంటి ఈ స్టూడెంట్స్లో ఆల్రెడీ మన దగ్గర ఒక రెండు బ్యాచ్లు రన్ అవుతున్నాయి. ప్రజెంట్ రెండు బ్యాచ్లు రన్ అవుతున్నాయి. అయితే మనకి ఏంటంటే మనకు అనేక మంది కాల్ చేసి సార్ ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అట్లా సంబంధించినటువంటి డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుంటున్నారు. ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్ కూడా జరుగుతుంది. ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్ కొంతమంది వస్తున్నారు, రెగ్యులర్ బ్యాచ్కి కొంతమంది రావడం అనేది జరుగుతుంది. అయితే వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఇంకా ఈ వచ్చేటువంటి ఫ్లోటింగ్ని దృష్టిలో పెట్టుకుని కమింగ్ మండే వచ్చే సోమవారం మరలా నూతన బ్యాచ్ అనేది ప్రారంభించడం అనేది జరుగుతుంది. న్యూ బ్యాచ్ అంటే హామీ ఏమున్నది అనే విషయాన్ని, రెండు విషయాల్ని మ్యాటర్ ఆఫ్ 5 మినిట్స్లో డిస్కస్ చేద్దాం. ఒకటి, టాటా సన్ చైర్మన్ చంద్రశేఖరన్కు బ్రిటన్ యొక్క గౌరవ నైట్హుడ్ పథకాన్ని ఇటీవల కాలంలో ప్రకటించడం అనేది జరిగింది. భారత్ మరియు బ్రిటన్ మధ్య వ్యాపార సంబంధాల విషయంలో ఆయన అనంతమైనటువంటి కృషి చేయడం అనేది జరిగింది. ఆయన యొక్క కృషికి ఫలితంగా ఇటీవల కాలంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి యొక్క హానరరీ నైట్హుడ్ పురస్కారాన్ని బ్రిటన్ ప్రభుత్వం ఇటీవల కాలంలో చంద్రశేఖరన్కు ప్రకటించింది. కింగ్ చార్లెస్ నుంచి the most excellent order of the British Empire honorary DEB KBE అనేటువంటి ఈ పురస్కారాన్ని చంద్రశేఖర్ అందుకుంటారని ఎక్స్ ప్లాట్ఫామ్గా బ్రిటిష్ ప్రభుత్వం ఇటీవల కాలంలో ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డుని మన చంద్రశేఖరన్ గెలుచుకోవడం అనేది, అంటే పొందడం అనేది మనందరికీ కూడా గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ పాయింట్ చూద్దాం. రెండో విషయం ఏంటో చూద్దాం. ఇక రెండో విషయం కనుక వచ్చినట్లయితే యుద్ధ విమానాలను విక్రయించేందుకు అమెరికా సిద్ధం. ఎవరికి? మనకి, మన భారతదేశానికి యుద్ధ విమానాలను విక్రయించడానికి అమెరికా విముక్తత మనకి ఏంటంటే అంగీకారాన్ని తెలియజేయడం అనేది జరిగింది. భారత రక్షణ సామర్థ్యాలు మరింత ఇనుమడించేలా కీలకంగా ముందడుగు పడింది. శత్రుభీకరమైనటువంటి F-35 యుద్ధ విమానాలను మన దేశానికి విక్రయించేందుకు అమెరికా అంగీకరించింది. వాషింగ్టన్లో ప్రధాని మోడీతో భేటీ అనంతరం అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ మేరకు ఒక ప్రకటన చేశారు. శ్వేతసౌధంలో ఈ ఇద్దరు నేతలు సమావేశమై ద్వైపాక్షిక, ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై విస్తృతంగా చర్చలు జరిపారు. అనంతరం ఢిల్లీకి అనుకూలంగా పలు నిర్ణయాలను వెలువడించారు డొనాల్డ్ ట్రంప్. అమెరికా నుంచి చమురు, గ్యాస్ కొనుగోళ్లను పెంచడంతో పాటు అనేకమైనటువంటి అక్కడ ద్వైపాక్షిక అంశాల మీద ఇద్దరు కూడా చర్చించుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా సుంకాల విషయంలో, ట్యాక్సెస్ విషయంలో ఢిల్లీకి మినహాయింపులు ఏమీ ఉండవని ట్రంప్ చెప్పడం కాస్త ఇబ్బందికరమైనటువంటి అంశంగా పరిగణించుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం విలువలను 2030 కల్లా 50,000 కోట్ల డాలర్లకు పెంచుకునేలా ఇరు దేశాలు కూడా తోడ్పడాలని, ఇరు దేశాలు కూడా ఒప్పందం కుదుర్చుకోవాలని చెప్పేసి అని అటు డొనాల్డ్ ట్రంప్, ఇటు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఇద్దరు కూడా అంగీకరించడం అనేది జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో 2030 నాటికల్లా అమెరికా మరియు భారతదేశం యొక్క అనుబంధం అనేది మరింత పెంచే విధంగా ఈ యొక్క నిర్ణయం అనేది మనందరికీ కూడా తెలుస్తుంది. ఓకే, కాబట్టి ఈ రెండు విషయాలు కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశాలుగా మనం గుర్తుంచుకోవాలి. Thank you very much. All the best.